హాయ్ అండి, కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీ వెన్న ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపిస్తున్న ప్రాసెస్లో ఈ వెన్న ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి, పావు టీ స్పూన్ సాల్ట్, 3 టేబుల్ స్పూన్ వెన్న యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెన్న పిండి కలుపుకునే టెక్నిక్లోనే ఉంటుందండి, వెన్న ఉండలు ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయా లేదా అనేది. ఈ వెన్న ఈ పిండితో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం చేత్తో ఇలా ఉండలాగా చేసినప్పుడు ఇలా ఉండ ఫామ్ అయిపోతే పిండి వెన్న అనేది బాగా మిక్స్ అయినట్టు. ఇప్పుడు ముప్పావు కప్పు పచ్చిపాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా గుంట స్పూన్ తీసేసుకొని అన్నీ ఒకటే సైజులో వస్తాయండి. ఇలాంటి ఒక గుంట స్పూన్ తీసేసుకుంటే ఇలా అరచేతి మధ్యలో పెట్టేసుకొని రౌండ్గా చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుంటూ ఉండాలండి, లేదంటే పిండి అనేది ఆరిపోతుంది. ఇలా అన్నీ ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బ్యాచెస్ కింద ఈ వెన్న ఉండలనే యాడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక జల్లెడ గంటలోకి యాడ్ చేసేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను, 3 టేబుల్ స్పూన్ వాటర్. ఈ బెల్లం అనేది బాగా కరిగిపోయిన తర్వాత ఈ పాకాన్ని మనం టెస్ట్ చేసుకుంటే లైట్ తీగ పాకం వచ్చి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెన్న ఉండలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం పాకం అనేది ఉండలకు బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం పాకం అనేది చల్లబడేంత వరకు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెన్న ఉండలు రెడీ అయిపోయాయి.